సీఎం రేవంత్ తీరుపై ఎంపీ ఈటల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చేత కాదు అంటూ సీఎం రేవంత్ కాడి వదిలేస్తున్నారు అన్నారు ఎంపీ. రేవంత్ తనకు తానే అసమర్థుడిగా చెప్పుకుంటున్నారన్నారు. రేవంత్కి చేత కాకపోతే క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలన్నారు ఈటల. రేవంత్ తప్పుకుంటే సమర్థులా పదవిలోకి వస్తారన్నారు.
ఉన్న స్కీములను కూడా నడిపే దమ్ము లేక కాడెత్తేసినావు. నువ్వు ఇన్ఎఫిషియంట్ అని చెప్పి ఎవరో చెప్పలేదు, నీకు నువ్వే ముద్రేసుకుంటున్నావు, నీకు నువ్వే చెప్పుకుంటున్నావు. నువ్వు చెప్పుకుంటే ఏం కాదు కానీ మమ్మల్ని వంచిస్తున్నావు. మా తెలంగాణ సమాజం యొక్క మోరల్ కరేజ్ దెబ్బతీస్తున్నావు. కాబట్టి ఇది తగదు అని చెప్పి ఇవాళ నీకు అధికారం ఇచ్చిన కర్మానికి మా తెలంగాణ 100 సంవత్సరాల చరిత్ర కలిగిన మా తెలంగాణ గొప్పతనాన్ని నువ్వు పాతరేసే ప్రయత్నం చేయొద్దు. నువ్వు పాతరెత్తే పాతర వేయబడదు. నువ్వు 2024 ఎన్నికల కంటే ముందు ఏ ప్రగల్భాలు పలికినవో, ఏ హామీలు ఇచ్చినవో, ఏ మాటలు చెప్పినవో ఇవన్నీ నేను చేయలేను అని బేషరతుగా క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసి తప్పుకో. శాతనుడు వస్తాడు, ఎవరో చేస్తారు, ఇంకేముంటుందండి. లేదంటే నీకు సిగ్గుమాలిన పద్ధతిలో నువ్వు అట్లా కొనసాగుతా అంటే సందర్భం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెడతారు, ఇక భరిస్తారు. ఏం చేస్తారు ప్రజలు? పాపం ఓట్లు వేసిన కర్మానికి.